Channel చూస్తున్న రైతు సోదరులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ లలిత కామేశ్వరి. నేను doctor Y S R horticulture university K V K Pandirimamidi నుంచి ఈరోజు మనం అలంకరణ మొక్కల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటిని మెయింటైన్ ఎలా చేసుకోవాలనే దాని మీద విపులంగా మాట్లాడుకోవడానికి ఈరోజు ఛానల్కి వచ్చాను. మనం ముఖ్యంగా ఏంటంటే అలంకరణ మొక్కల గురించి చెప్పుకునేటప్పుడు రైతు సోదరులు చాలా మటుకు మామూలుగా వేసుకునే పూల తోటలు కనకాంబరం కానీ, గులాబీ కానీ, లిల్లీలు కానీ ఇలాంటి వాటి మీద ఎక్కువగా అడుగుతూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే ఈ మధ్య కాలంలో అలంకరణ మొక్కల మీద కూడా చాలామంది నర్సరీ యాజమాన్యం, అదేవిధంగా నర్సరీలో ఏ విధంగా ఎటువంటి యాజమాన్య పద్ధతిలో స్వీకరించాలి, చెయ్యాలి, పురుగులు తెగుళ్ళను ఏ విధంగా అరికట్టుకోవాలి, నర్సరీ మెయింటైన్ చేసే రైతులందరికీ కూడా చాలా మటుకు ఈ కార్యక్రమం అన్నది ఉపయోగపడుతుంది. మనం అలంకరణ మొక్కలకు విషయానికి వచ్చేసరికి ఏంటంటే అది ఎలాంటి మొక్కలు మనం వేసుకుంటాం అనే దాని మీద చాలా ఆధారపడి ఉంటుంది. అంటే కొన్ని మొక్కలు అయితే మన ఇండోర్లో లోపల ఇంటి పెరట్లో షేడ్లో కూడా వేసుకోవచ్చు, కొన్ని అయితే ఆరు బయట వేసుకునే పరిస్థితుల్లో ఉంటాయి కొన్ని. సో అందువల్ల ఏంటంటే మనం ఎలాంటి మొక్కలు మనం పెంచుకోవాలనే దాని మీద ముందుగా మనకి ఒక అవగాహన అంటూ ఉండాలి. అదేవిధంగా మనకి ఏంటంటే పెద్ద పెద్ద చెట్లు కింద వేసుకోవాలి, ఎవెన్యూ ట్రీస్ అంటారు. రోడ్డుకి అటు ఇటు మనం వేసుకునే పెద్ద పెద్ద ఎవెన్యూ ట్రీస్ని కూడా నర్సరీలో పెంచుతూ ఉంటారు. గ్లోరియోజా అని, అదేవిధంగా పెల్టోఫోరం అని, టాబూబియా అని ఇట్లాంటి మొక్కల్ని చాలా మటుకు పెంచుతూ ఉంటారు. అలాంటి మొక్కల్ని వేసుకోవాలా, లేదంటే చిన్న మొక్కలు ష్రబ్స్ లాంటివి అంటే మందారం కానీ ఇలాంటి మొక్కల్ని వేసుకోవాలా, లేదంటే చిన్న చిన్న క్రోటన్స్ మొక్కలు లాంటివి వేసుకోవాలా, ఇలాంటి వాటి మీద కూడా ఒక అవగాహన అనేది మనం ముందుగా ఏర్పరచుకోవాలి. అదేవిధంగా ఏంటంటే అలంకరణ మొక్కల పెంపకంలో ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏంటంటే సూర్యరశ్మి. మనం షేడ్ లవింగ్ ప్లాంట్స్ అంటే దానికి ఎక్కువ లైట్ అవసరం లేకుండా కేవలం షేడ్లోనే అవి గ్రో అయ్యే కొన్ని మొక్కలు ఉంటాయి. అదేవిధంగా ఏంటంటే సన్ లవింగ్ ప్లాంట్స్ అంటారు, అంటే సూర్యరశ్మి బాగా తగలాల్సిన మొక్కలు అవి ఎక్కువగా ఏంటంటే పువ్వులు ఇచ్చే మొక్కలు, మందారం కానీ అదేవిధంగా నందివర్ధనం కానీ ఇట్లాంటివన్నీ కూడా అలంకరణ మొక్కలైనా కానీ అది వాటికి కంపల్సరిగా సూర్యరశ్మి అన్నది ఉండాలి. అదేవిధంగా ఏంటంటే డిఫ్యూజెడ్ లైట్ మనకి విండోస్ దగ్గర మనకి పెట్టుకుంటే డైరెక్ట్ సన్లైట్ కాకుండా కొంతవరకు మనకి సూర్యరశ్మి అన్నది డైరెక్ట్గా తగలకుండా ఒక లైట్ అన్నది ఏర్పరిచే విధంగా ఉండాలి. ఆ విధంగా ఉండే మొక్కలు కూడా చాలా మటుకు ఉన్నాయి. ఈ విధంగా ఏంటంటే మనం ఎలాంటి మొక్కలు వేసుకోవాలనే దాని మీద ముందుగా అవగాహన అన్నది మనం ఏర్పరచుకుంటూ ఉండాలి. ఈ షేడ్ లవింగ్ ప్లాంట్స్లో ఏంటంటే ముఖ్యంగా పువ్వులు పూచే అలంకరణ మొక్కలను మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా షేడ్ ప్రాంతం ఉన్న రైతులు ఎవరు కూడా పెంచడానికి వీల్లేదు. సో కంపల్సరీగా ఏంటంటే క్రోటన్స్ కానీ, ఎగ్లోనిమాలు కానీ, అదేవిధంగా డ్రెసీనాలు కానీ, శాన్సివీరియా కానీ ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే షేడ్ లవింగ్ ప్లాంట్స్ కిందకు వస్తాయి. అంటే మనకి నీడలో పెంచుకునే రకాలు ఉంటాయి. చాలా తక్కువ అంటే కొంతవరకు సూర్యరశ్మి డైరెక్ట్గా పడకపోయినా బాగా విండోస్కి దగ్గరగా మనం పెట్టుకుని, అదేవిధంగా ఏంటంటే పైన షేడ్ నెట్ లేకపోయినా చెట్టు నీడల్లో కూడా పెంచుకోగలిగిన కొన్ని మొక్కలు ఉంటాయి. అదే అవేంటంటే ఆస్పరాగస్ కానీ, అదేవిధంగా డైఫెన్ బ్యాకియా కానీ, డ్రెసినాలు కానీ, బెగోనియా కానీ ఇవన్నీ కూడా డిఫ్యూజెడ్ లైట్లో మనకి ఎక్కువగా గ్రో అవుతూ ఉంటాయి. ఇంకా ఎక్కువగా ఏంటంటే ఈ డిఫ్యూజర్ లైట్లో ఉండే మొక్కల కేటగిరీలోనే చాలా మొక్కలు వస్తూ ఉంటాయి. సింగోనియం అని, ఫిలోడెండ్రాన్స్ అని ఇవన్నీ కూడా చాలా మటుకు ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్న మొక్కలు, మార్కెట్లో కూడా బాగా డిమాండ్ ఉన్న మొక్కల మూలని రైతులు చాలా మటుకు ఈ మొక్కల్ని అభివృద్ధి పరచడానికి కూడా ఎక్కువగా ఆశిస్తూ ఉంటారు. ఇంకా హై లైట్ అనమాట, అంటే ఎక్కువ సూర్యరశ్మి కలిగిన మొక్కలు చాలా ఉంటాయి. ఇవి ముఖ్యంగా ఏంటంటే పువ్వులు పూసే మొక్కలు అనమాట. అంటే మనకి ఫిలోడెండ్రాన్స్ కూడా ఇందులో కొన్ని ఉన్నాయి. ఆరికేరియా అని అంటే క్రిస్మస్ ట్రీ అంటాం కదా మనం, ఆ క్రిస్మస్ ట్రీ కానీ బాహీనియా కానీ ఇవన్నీ కూడా మనకి హై లైట్ ఎక్కువగా సూర్యరశ్మి డైరెక్ట్గా ప్రసరించే స్థానంలో కూడా మనం పెట్టుకుని ఈ మొక్కలన్నింటిని కూడా మనం డెవలప్ చేసుకోవచ్చు. కార్డిలైన్ అని ఉన్నాయి. ఎక్కువగా డిజర్ట్ మొక్కలు, డిజర్ట్ మొక్కలు లాంటి ఒపెన్షియా కానీ కెలంచో కానీ ఇవన్నీ కూడా ఏంటంటే డైరెక్ట్ లైట్ పడినా కానీ వాటికి ఏమీ కాదు. వాటిని ఎక్కువగా పెంచాలి అని అంటే కంపల్సరీగా డైరెక్ట్ లైట్ అన్నది చాలా అవసరంగా ఉంటుంది. కానీ ముఖ్యంగా ఏంటంటే మనకి టెంపరేచర్ విషయానికి వచ్చేసరికి ఇంచుమించుగా ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉండాలి. అదేవిధంగా ఏంటంటే మనకి ఈ మూడు రకాలైనటువంటి మొక్కల్ని కూడా ప్రతి అలంకరణ మొక్కలు కూడా మనం బాగా పెంచుకోవాలంటే ఇంచుమించుగా అరవై నుంచి ఎనభై శాతం వరకు గాలిలో తేమ ఉండాలి. అదేవిధంగా ఏంటంటే ఎయిర్ సర్క్యులేషన్ అంటే గాలి బాగా వీచే ప్రదేశంలో కనుక మనం పెంచగలిగితే కనుక ఇవి చాలానే బాగుంటాయి. ఇంకా మనకి ఇందులో ఏంటంటే ముఖ్యంగా అలంకరణ మొక్కలు అంటే కనుక చాలామందికి ఏంటంటే కంటైనర్స్లో గ్రో చేస్తూ ఉంటారు. అంటే మనకు కుండీలలో అది గ్రో చేసే అలంకరణ మొక్కలే మనకు ఎక్కువగా కనబడుతుంటాయి. దానివల్ల వచ్చే లాభాలు ఏంటంటే మనం దానికి ఎక్కడ కావాలంటే అక్కడికి మనం రీప్లేస్ చేసుకోవచ్చు, అంటే మనకు కావాల్సిన ప్లేస్లో దాన్ని పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఏంటంటే తక్కువ ప్లేస్లో కూడా ఎక్కువ కంటైనర్స్ని పెట్టుకుని మనం ఈ అలంకరణ మొక్కలను పెంచుకోవచ్చు. దాని ఎపీరెన్స్ అంటే ఏంటి, అది అలంకరణ మొక్కలు పెంచుకునేటప్పుడు వాటి లుక్ కూడా చాలా అందం అన్నది ఈ మనం యూస్ చేసే కంటైనర్స్ని బట్టి కూడా ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే ప్లాంట్స్ని మనకి రిటైల్గా అమ్మడానికి కూడా రైతులు ఒకవేళ దాన్ని ఈ అలంకరణ మొక్కలను డెవలప్ చేసి అమ్మడానికి కూడా ఈ కంటైనర్స్లో గ్రో చేస్తే కనుక చాలా మటుకు అది బాగా గ్రో అవుతూ ఉంటాయి. ఇంకా మనకి చాలా మటుకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఏంటంటే ఇండోర్ ప్లాంట్స్ ఇంట్లో పెంచుకోవడానికి చాలామంది మహిళలు కానీ పెద్ద పెద్ద అంటే అపార్ట్మెంట్స్లో కూడా తక్కువ ప్లేస్ ఉన్న అపార్ట్మెంట్స్లో కూడా చాలా మటుకు పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఆ ఇండోర్ ప్లాంట్స్ అసలు ఎందుకు గ్రో చేయాలంటే దీనికి చాలానే కారణాలు ఉన్నాయి. ముందుగా మనకు ముఖ్యంగా ఏంటంటే మనం పీల్చే ఆక్సిజన్ను చాలా మటుకు ఈ ఇండోర్ ప్లాంట్స్ వల్లే మనకి వస్తుంది. అదేవిధంగా ఏంటంటే పొల్యూషన్ని చాలా మటుకు కంట్రోల్ చేస్తుంది. సౌండ్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ కానీ చాలా మటుకు మనకి నాసా వాళ్ళు రిలీజ్ చేసిన రిపోర్ట్స్లో కూడా శాన్స్వీరియా లాంటి కొన్ని ప్లాంట్స్ అయితే మనకి చాలా పొ అంటే లోపల ఉండే టాక్సిక్ అంటే ప్రమాదకరమైన గ్యాసెస్ అవన్నీ కూడా అది కంట్రోల్ చేసి మనకి ఈ ఇండోర్ ప్లాంట్స్ మనకి స్వచ్ఛమైన గాలి అందిస్తుంది అన్నది ఒక రిపోర్ట్స్లో కూడా తేలింది. సో అందువల్ల చాలామంది ఏంటంటే షెఫ్లెరా ఇలాంటివన్నిటిని కూడా అందువల్ల ఏంటంటే హాస్పిటల్స్లో కానీ కార్పొరేట్ ఆఫీసుల్లో కానీ ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ని ఈ మధ్యన ఎక్కువగా గ్రో చేయడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకంటే అది ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కల్పిస్తుంది. అదేవిధంగా ఏంటంటే స్వచ్ఛమైన గాలి, పొల్యూషన్ లేని వాతావరణం ఈ రైతులకు కానీ, అదేవిధంగా మహిళలకు కానీ, ఇంట్లో ఉండే మహిళలకు కానీ, కార్పొరేట్ ఆఫీసులో వర్క్ చేసే వాళ్ళకి కానీ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అందిస్తుంది కాబట్టి ఎక్కువగా దీని మీద ఇష్టపడుతూ ఉన్నారు. సో రైతులు వీటిని ఎక్కువగా అభివృద్ధి చేయడానికి చాలామంది ముందుకు కూడా వస్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా ఏంటంటే మన ఇంట్లో పెంచుకునే మొక్కలు ఏంటంటే చాలానే ఉంటాయి మనకి. అంటే మన ఇంట్లో పెంచుకోవాలా, బయట పెంచుకోవాలా, అదేవిధంగా మనం బెడ్డింగ్ ప్లాంట్స్ కింద మనం యూస్ చేసుకోవాలా, ఫ్లవరింగ్ ప్లాంట్స్ మనం, ఇవన్నీ కూడా మనం చాలా మటుకు అవగాహన చేసుకుని మనం ఈ విధంగా అలంకరణ మొక్కలను పెంచుకుంటే కనుక నర్సరీ పెంచుకునే రైతులు, అదేవిధంగా ఇంట్లో పెంచుకునే అలంకరణ మొక్కలలో కూడా ఈ విధంగా జాగ్రత్తలన్నీ తీసుకున్నట్లయితే కనుక మనకి అందమైన ఆహ్లాదకరమైన వాతావరణం అన్నది మన ఇంట్లోనే కల్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన ఛానల్ వారికి నా ధన్యవాదాలు.